హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ మీరు చూస్తున్నారు పవర్ఫుల్ ఒరిజినల్ కడుపుకు పెట్టే మరుగుమందండి. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే, విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, అలాగే ఎన్నో రోజుల నుంచి ప్రాణాతి ప్రాణంగా ఒకరినొకరు ప్రేమించుకుంటున్న అమ్మాయి అబ్బాయి కావచ్చు, అలాగే చిన్న చిన్న సమస్యలకే అత్తాకోడలు అలాగే భార్యాభర్తలు విడిపోవడం కావచ్చు, ఏదైనా సరే అండి, ఈ మరుగుమందు పెట్టడం ద్వారా ఒకరి మీద ఒకరు ప్రేమ అనేది విపరీతంగా పెరిగిపోతుంటుంది. ఒకరి మీద ఒకరు ఏది చెప్తే అది వినే విధంగా మనిషి మారిపోవడం జరుగుతుందండి. ఈ మరుగుమందు అనేది దయచేసి మంచి కోసం మాత్రమే పెట్టగలరు. ఈ రోజుల్లో ప్రధాన సమస్య భర్త ఉంచుకొని భార్య కావచ్చు, భార్యను ఉంచుకొని భర్త వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము ఈ రోజుల్లో మనం సర్వసాధారణంగా చూస్తూనే ఉన్నాము. అలా జరగకుండా చూసుకోవాలంటే అంటే ఒక మనిషిని మన వైపే అలాగే మన మీద ప్రేమ ఉండే విధంగా చేసుకోవడం కోసం ఈ మరుగుమందు పెడతారండి. అంతే తప్ప చెడు కోసం దయచేసి ఉపయోగించకండి. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య ఉండదు. ఈ మరుగుమందు మంచి కోసమే తప్ప ఏ చెడు కోసం అయితే కాదండి. దయచేసి ఈ మరుగుమందు కావాలనుకుంటే మీరు నేరుగా మా తాండకి రావచ్చు, లేకపోతే మేము కొరియర్ సౌకర్యం కూడా చేస్తాము. చాలామంది ఇరవై నాలుగు గంటల్లో అయిపోతుంది, మూడు రోజుల్లో అయిపోతుంది అని చెప్పి ఫేక్గా ఇచ్చేస్తున్నారు. దయచేసి అలాంటివి నమ్మకండి. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ మందు కావాలంటే ఈ నెంబర్కి.